టీమ్ ఇండియా ఇప్పుడు australia లో ఉంది. కంగారు జట్టుతో అత్యంత కఠినమైన 5 టెస్టుల సిరీస్ ఆడనుంది. సహజంగానే ఆసీస్ పర్యటన అంటే చుక్కలు కనిపిస్తాయి. ఇప్పుడు మరీ ముఖ్యంగా స్టార్ బ్యాట్స్మెన్స్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు ఫామ్లో లేని నేపథ్యంలో మరింత కఠినమైన సిరీస్ అని చెప్పక తప్పదు. పైగా 34 ఏళ్ల తర్వాత 5 టెస్టుల సుదీర్ఘ సిరీస్ ఆడుతోంది టీమ్ ఇండియా. దీనికి శారీరకంగానే కాదు, మానసికంగానూ బలంగా ఉండాల్సి ఉంటుంది. అతడి వారసుడు ఇతడే. పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ ఈ పదం వినేందుకే చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా భారత్లో ఒక కపిల్ దేవ్ లాంటి దిగ్గజ పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ కోసం 3.5 దశాబ్దాలుగా ఎదురు చూస్తోంది టీమ్ ఇండియా. ఇర్ఫాన్ పఠాన్, హార్దిక్ పాండ్యా వంటి వారు ఆశలు రేపినా ఆ తర్వాత అంచనాలను అందుకోలేదు. హార్దిక్ను గాయాలు వెంటాడడం దెబ్బతీసింది. ఇర్ఫాన్ బౌలింగ్ లయ తప్పడం కెరియర్ను వెనక్కు నెట్టింది. మరి టీమిండియాకు టెస్టుల్లో పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ కొరత తీరేదెలా? కపిల్ దేవ్ వారసులుగా పేరు తెచ్చుకోవడమే గాని పేరు నిలిపేవారే లేరా? తెలుగోడి తెగువ. ఒకే ఒక్క ఐపీఎల్ సీజన్తో టీమిండియాలోకి దూసుకొచ్చాడు విశాఖపట్నంకు చెందిన కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి. అంతేకాక గత నెలలో బంగ్లాదేశ్తో జరిగిన టీ20 సిరీస్లో ఆకట్టుకున్నాడు. బ్యాట్తో సిక్సర్లు బాదడమే కాదు, నిలకడగా 135 కిలోమీటర్ల వేగంతో బంతులు వేయగలగడం నితీష్ ప్రత్యేకత. దీంతోనే అతన్ని టీమ్ ఇండియా టెస్ట్ జట్టుల్లోకి తీసుకున్నాడు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్. టెస్టు ఆడటం ఖాయమే. నితీష్ కుమార్ రెడ్డిని ఈ నెల 22వ తేదీ నుంచి ప్రారంభమయ్యే australia తో టెస్టుల్లో ఆడించడం ఖాయంగా కనిపిస్తుంది. నాలుగో పేసర్గా అతడి సేవలను ఉపయోగించుకోవాలని టీమ్ మేనేజ్మెంట్ భావిస్తోంది. రోహిత్ శర్మ తొలి టెస్టుకు దూరమైనందున బ్యాటింగ్ ఆర్డర్ లోతు పెంచాల్సిన అవసరం ఉంది. దీంతోనే నితీష్ బ్యాటింగ్ కూడా అదనపు బలంగా భావిస్తుంది. కాగా నితీష్ గనక టెస్టు అరంగేట్రం చేస్తే మూడేళ్ల తర్వాత టీమిండియాకు ఆడిన అచ్చ తెలుగోడు అవుతాడు. చివరగా హనుమ విహారీ భారత జట్టుకు ఆడాడు. తెలుగు రాష్ట్రాల నుంచి టీమిండియాలో పేసర్ సిరాజ్ ఉన్నప్పటికీ అతడు పక్కా హైదరాబాదీ, అచ్చ తెలుగువాడిగా చెప్పలేం.